పోతుంది. శురులు తుల్లియే విభుని శోభిత పాద నఖప్రభావళింజేరి భవాంధకారముల చిక్కక ఉందురు. అట్టి దేవునిన్ స్నేహముతోడనైన పిలువన్నను పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని పోలు సఖుండు కల్గునే అంటాడు అక్రూరుడు భాగవతంలో. ఆ నాలుగు పాదములు అలా పెట్టి ఉంటే మీరు ఆ పాదముల వంక చూసి పరమానందాన్ని పొందేసి వెంటనే నీళ్లు పోసి కడిగేయగలరా? మీరు కడగలేరు. మీరు వెంటనే మోకాళ్ల మీద వంగి ముందు మీ శిరోభాగాన్ని తీసుకెళ్ళి మెత్తటి ఆ పాదముల యొక్క ఉపరితలం మీద ఇలా తాటిస్తారు. చల్లగా పాదములు తగులుతుంటే శంకర భగవత్పాదులే సౌందర్యలహరిలో ఒక చోట ఒక శ్లోకంలో చెప్తారు, శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా అంటును. నమస్కారం చేసి వదులుతారా? శివానందలహరిలో అంటారు శంకరాచార్యులు వారే, గృహీత్వా హస్తాభ్యాం అంటారు. ఇలా చేతులు పట్టి, స్వామి ఒక్కసారి మీ రెండు పాదాలు నా చేతుల్లో పెట్టరా అని అడుగుతారు. శంకరుడు దగ్గరకి రా అని రెండు పాదాలు ఇలా పైకెత్తి చేతుల్లో పెట్టాడనుకోండి. ఇప్పుడు ఆ పాదముల జంట ఇలా చేత్తో పట్టుకుని శిరసి నయని కళ్ళకద్దుకుని ఆ పాదాలు ఇలా పైకెత్తి వేళ్ల చివరి భాగాలు పూల పొట్లాల్లా ఉంటే కళ్ళకి ఒరుసుకునేటట్టుగా వాటిని కళ్ళకద్దుకుని స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్, వికసించినటువంటి పద్మములలోంచి వచ్చినటువంటి సువాసన సహజంగా పాదములలోంచి వచ్చేస్తుంటే పక్కన నా తల్లి పాదములు పారాణి అలదబడి లత్తుక పెట్టబడి అలంకారం చేసి ఉంటే ఆ పచ్చటి పట్టుబట్ట ఎర్రటి అంచుతో ఉన్నది కొద్దిగా పైకెత్తి పట్టుకుంటే అమ్మ పాదాలు ఇలా పట్టుకుని పైకెత్తి ఆ పాదాలు తల మీద పెట్టుకుని గుండెల మీద పెట్టుకుని ఒళ్ళంతా భుజాల మీద పెట్టుకుని వంగి వీపు మీద పెట్టుకుని మురిసిపోయి ఆ పాదాలు అక్కడ పెట్టి ధర్మపత్నిని పిలిచి ఏదే బంగారు చెంబుతో నీళ్లు పోయమంటే ఆ కలశలోకి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు అని మంత్రం చేత నదుల యొక్క నీళ్ళంటి అన్నిటినీ ఆవాహన చేసినటువంటి నీరు భార్య పోస్తూ ఉంటే చిందిపోకుండా బాగా వంచి పాదముల మీద దగ్గరగా పోసిన తర్వాత నాలుగు పాదాలు నీళ్లల్లో మునిగితే మీరు కుడి చేత్తో శంకరుడి యొక్క పాదాలు కడిగేటప్పుడు ఎడం చేత్తో ఆయన పట్టుపంచని ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకుని మంజీరాన్ని పైకి తీసి ఆ పాదాన్ని వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి రెండు పాదాలు కడిగి అమ్మవారి పాదాలు కడిగితే నాలుగు పాదములు అందులో మునిగి ఉన్నప్పుడు వాళ్ళ పాదములు కడగబడ్డాయేమో, ఎర్రటి లత్తుక శంకరుడి పాదములకు ఉన్నటువంటి చందనం అందులో కరిగితే సుగంధభరితమైనటువంటి ఆ పాదోదకం పసుపు రంగుతో ఎరుపు రంగుతో మిళితమై ఉంటే మీరు పరమానందంతో ఆనంద భాష్పాలు కారుస్తూ కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం. శంకర భగవత్పాదులంతటి వారు, అమ్మా నా జీవితంలో విద్యార్థిని ఎప్పుడు తాగుతానమ్మా నీళ్ళని అడిగారు. ఆ నీళ్లు ఉద్ధరిణితో ఇలా తీసి చేతిలో వేసుకుని కళ్ళకద్దుకుని సువాసులు గుబాళిస్తూ ఉండగా ఆ నీళ్లు ఇలా నోట్లోకి తీసుకుని చీకడుక్కుని భార్యకి 3 మార్లు ఇచ్చి, అది కూడా చేతులు కడుక్కున్న తర్వాత, అమ్మా మీ 4 పాదాలు అలా పైకి తీయండి అని ఇలా పాదాలు పైకి ఎత్తితే తీర్థం కింద పడకుండా పళ్ళెం తీసి పక్కన పెట్టి పాదపీఠం దగ్గరకి జరిపి పాదములు కింద పెట్టిన తర్వాత పైన ఉన్న ఉత్తరీయం తీసి పురుసుకోకుండా పాదాలకి ఇబ్బంది కల్తుక పెట్టి మధ్యలో 2 గీతలు పెట్టి చుక్క పెట్టి అలంకృతమైనటువంటి ఆ పాదాల వంక చూసి పసుపు కుంకుమ శ్వేతాక్షతలు స్వామికి సమర్పించి ఆ పాదములు చూసి ఆనందపడిపోతుంటే ఆ ఉంగరాలు, ఆ చేతులు, ఆ గాజులు, లోక సంరక్షకమైనటువంటి ఆ చేతులు, వాటి వంక చూసి ఎంత ఆనందపడిపోతావు. ఇలా నీళ్లు పోస్తే ఆ నీళ్లు పట్టుకుని స్వామి పైకెత్తి ఇలా పుచ్చుకుని మళ్ళీ ఇలా చీచాపితే, అందుకే ఎప్పుడూ కూడా ఉపచారపూరణం మంత్రభాగంతో.